హాయ్ అందరికీ నమస్తే. మన ఫామ్ హౌస్ మళ్ళీ వరద నీళ్ళల్లో మునిగిందండి. కరెక్ట్గా పోయిన సంవత్సరం సెప్టెంబర్లో ఫస్ట్ వీక్ అల్లా వరదల్లో ఉందండి ఫామ్ హౌస్. మళ్ళీ తిరిగి ఈ సంవత్సరం సెప్టెంబర్లో కూడా మళ్ళీ నెలాఖరులో వరదలు వచ్చినాయండి. కాకపోతే పోయిన సంవత్సరం ప్రవాహానికి మొత్తం మునిగిందండి. ఈ సంవత్సరం కొద్దిగా ఉధృతి తక్కువగా ఉంది కాబట్టి ఫామ్ హౌస్ సగానికే మునిగిందండి. సెప్టెంబర్ 29 నుంచి నిన్న అక్టోబర్ 3 వరకు మన ఫామ్ హౌస్ వరద నీళ్ళలోనే ఉందండి. పోయిన సంవత్సరం దగ్గర దగ్గర 11.5 లక్షల క్యూసెక్కుల వాటర్ వచ్చిందండి. ఈ సంవత్సరం మాత్రం దగ్గర దగ్గర 7 లక్షల క్యూసెక్కుల వాటర్ వదిలారు. పోయిన సంవత్సరం ఫామ్ హౌస్ అంతా మొత్తం మునిగిపోయినందువల్ల మేము అదంతా ఆరటం, ఆ చెత్త అంతా తీసేయటం, లేబర్ని మాట్లాడుకుని కుళ్ళిపోయిన చెత్త అంతా బయటకు వేయటం, అలాగే అరటి చెట్లన్నీ ఏటంచుకు మొయ్యటం, కుళ్ళిపోయిన పూల చెట్లు కానీ తదితర దళ్ళు కానీ ఏమన్నా కానీ మేము మొత్తం దాన్ని క్లీన్ చేసుకుని పూల చెట్లు మళ్ళీ నాటుకుని ఫామ్ హౌస్ అనేది ఒక రూపురేఖలు వచ్చే వరకు కనీసం 3 నెలలు పట్టిందండి. ఇప్పుడు దగ్గర దగ్గర 5 రోజులు నీళ్ళల్లో పూల మొక్కలు కానీ మిగతా దళ్ళు అన్నీ నానిపోయి ఉన్నాయి కాబట్టి మళ్ళీ పూల మొక్కలు మొత్తం చచ్చిపోయి ఉంటాయండి. మళ్ళీ వాటిని క్లీన్ చేసుకుని మొత్తం తీసేసి కుళ్ళిపోయినంత ఏటడ్డుకు మోసి మళ్ళీ ఫ్రెష్గా తీసుకొచ్చి మళ్ళీ నాటుకోవాలండి. ప్రతిరోజు ఎంతో కొంత పని చేసుకుంటూనే ఉంటే దీన్ని పాత రూపురేఖలు తీసుకురావడానికి ఎంత టైం పట్టుద్దో ఇంకా మనం అంచనా వేయలేమండి. మన ఫామ్ హౌస్ విషయం పక్కన పెడితే చుట్టుముట్లు ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న రైతులందరికీ పంట రూపేణగా చాలా నష్టం జరిగిందండి. ఎందుకంటే పోయిన సంవత్సరం కంప్లీట్ మునిగిపోయినందువల్ల ప్రతి రైతు కూడా ఆచితూచి ఏ పంట వేయాలి ఎప్పుడు వేయాలని చెప్పి ఆలోచిస్తానే పంటలు వేశారండి. అది సగం మంది మాత్రమే ఏదైతే అది అవుతుందని ధైర్యం చేసి ఆ దేవుడి మీద భారం వేసి రైతులు పసుపు అంటే, కందంటే, అరటి అంటే ఇవి చాలా రకాలుగా వేశారండి. కానీ వీళ్ళందరికీ కూడా అపార నష్టం జరిగిందండి. ముందుగా వచ్చిన 2-3 రోజులు కొంచెం వస్తాం పోవటం వస్తాం పోవటం జరిగింది. కానీ ఈ లాస్ట్లో 29వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు వచ్చిన ఈ వరద వల్ల మాత్రం పంటలు మాత్రం మొత్తం కుళ్ళిపోయి కొట్టుకుపోయినాయండి. ఎందుకు పనికి రాకుండా అయిపోయినాయి. రైతులు సంవత్సరం అంటే సంవత్సరం ఈ పంటలు ఎలా నష్టం జరుగుతుంటే రైతులు ఎంత బాధపడతారండి, ఆలోచించండి. నా నష్టం సంగతి పక్కన పెట్టండి, రైతులకు మాత్రం అపారమైన నష్టం జరిగిందండి. అరటి ఒక్కట మాత్రం అక్కడక్కడ పర్వాలేదండి. అంటే లోతట్టు ప్రాంతాలు అవి కూడా మునిగినాయి. అరిటాకు మొవ్వ మునగన వాటికి మంచిదేనండి. కాకపోతే మిగతా పంటలు మాత్రం ఎందుకు పనికి రాకుండా అయిపోయినాయండి. చాలా అంటే చాలా నష్టం జరిగిందండి. ఇకపోతే లంక ప్రజలు మాత్రం రవాణా సౌకర్యానికి ఈ నీళ్ళ వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. అందుకని వాళ్ళు పడవలు కానీ ట్రాక్టర్లతో కానీ అటు ఇటు రాకపోకలు సాగించారండి. ఇప్పుడే కాదండి, ఆగస్టు నెల నుంచి సెప్టెంబర్ నెల వెళ్ళిపోయే వరకు ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న లంక గ్రామాల ప్రజలందరికీ ఇది ఒక భయం పట్టుకుంటుంది అనమాట. నేను చిన్నతనం నుంచి చూస్తున్నానండి, వరద రానప్పుడు రైతులందరూ సస్యశ్యామలమైన పంటలతో హాయిగా సంతోషంగా ఉంటారు. ఏం సంతోషంలేండి, ఇలా వరదలు వచ్చినప్పుడల్లా కొట్టుకుపోతాయి. మళ్ళీ ఈ 2-3 సంవత్సరాలు ఈ అప్పులు తీర్చుకోవడం, ఈ బాధలతోనే పాపం రైతులందరూ ఇబ్బందులు పడిపోతారండి. ఈ లంక గ్రామాల్లో ఉండే ప్రజలకు మాత్రం ఎప్పుడూ ఈ వరద తాకిడి, ఈ ఉధృతి, ఈ భయం ఎప్పుడు ఉంటూనే ఉంటుందండి. నేనైతే ఫామ్ హౌస్ మొత్తాన్ని ఒక 20 రోజుల లోపల క్లీన్ చేసుకుని మళ్ళీ మొక్కలు తెచ్చి నాటుకుని వాటిని శుభ్రంగా పెంచుకుంటే పెరుగుతాయండి. కానీ ఈ రైతులు మాత్రం ఈ కుళ్ళిపోయిన చెత్త అంతా తీసి బయటేసి మళ్ళీ దున్నుకుని మళ్ళీ విత్తనాలేసి మళ్ళీ ఎరువులేసి మళ్ళీ వ్యవసాయం చేయాలంటే ఎంత బాధ చూడండి. రైతుల బాధ మాత్రం వర్ణనాతీతం అండి. ఆహా, చూసారండి కృష్ణమ్మ ఎంత ప్రశాంతంగా సముద్రంలో లీనమైపోతుందో. ఎక్కడో పుట్టి ఎక్కడి నుంచో ప్రవహించి అట్లా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ అన్నీ తిరిగి వాగులు వంకలు దాటి ఎక్కడెక్కడో కురిసిన వర్షం నీటి మొత్తాన్ని తనలో కలుపుకొని తిన్నగా లాస్ట్కి వచ్చేసరికి మనల్ని దాటుకుంటూ మన మీదుగా సముద్రంలో ఐక్యమైపోద్ది. చూసారండి కృష్ణమ్మ ప్రశాంతంగా ఉంటే ఎంత అందంగా ఉంటుందో. అలాంటిది ఉగ్రరూపం దాలిస్తే మనలాంటి వారికి, అంటే రైతులకు కావచ్చు, మీలో నేను కూడా ఒకడినే, మనందరినీ ఇలా దాటుకుంటూ మన మీదుగా సముద్రంలో కలిసిపోద్ది. అలా మన మీదుగా కృష్ణమ్మ కిందకి వెళ్ళేటప్పుడు మనందరం బాధపడాల్సిందే, తప్పదు. ఎందుకంటే మనం లోతట్టు ప్రాంతాల్లోనే ఉన్నాము, నదీ పరివాహక ప్రాంతంలోనే ఉన్నాము. లంక గ్రామాలు కానీ, ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలు కానీ, ఈ లోతట్టులో ఉన్న పంట భూములకు కానీ ఇబ్బందులు తప్పు అండి. ఏది ఏమైనా ప్రకృతి వైపరీత్యానికి, అది తుఫాను కావచ్చు, ఇలాంటి వరద తాకిడి కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం తల ఒగ్గాల్సిందే, తల వంచి అన్నీ అనుభవించాల్సిందే. మరి ఈ విపరీతాలన్నీ, ఈ వైపరీత్యాలన్నీ ఎప్పుడు తప్పిస్తాడో మనం కూడా ఆ భగవంతుని మీదే భారం వేద్దాం. ఈరోజు అక్టోబర్ 4 అండి. రోజు రోజుకి కొంచెం కొంచెం తగ్గుకుంటూ నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయండి. చూసారండి, నీళ్లు మొత్తం వెళ్ళిపోయాయి. ఇదే ఎండ 3-4 రోజుల పాటు బాగా వేసి నేలంతా ఎండిపోతేనే ఆ భూమిలో ఉన్న ఇన్ఫెక్షన్స్ మొత్తం ఏమి ఉండకుండా పోతాయండి. ఇలా ఎండిన తర్వాతే రైతులు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కానీ ఆ బురదలో కాలు పెట్టడానికి వీలుంటుంది అనమాట. నేల ఆరింది కదా అని మనం మరుసటి రోజే ఆ నేలలో కనుక అడుగు పెడితే మనం చాలా ఇబ్బందులు పడాలండి ఆరోగ్యరీత్యా. అందుకని బాగా ఎండిన తర్వాత ఈ ఎండ కనుక 4-5 రోజులు ఇలాగే కాస్తే అప్పుడు మనం ధైర్యంగా లోపలికి వెళ్ళొచ్చండి. చూసారండి, మన ఫామ్ హౌస్లో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ కూడా నీళ్ళు అనేవి లేవు, మొత్తం కంప్లీట్గా వెళ్ళిపోయినాయండి. మర్చిపోయానండి, మా కుక్కలు మాత్రం సేఫ్గానే ఉన్నాయి. కర్రకట్ట మీద నుంచి నేను కేకేస్తే ఎంత నీళ్ళల్లో ఉన్నా ఈదుకుని పైన కరకట్ట మీదకి వచ్చేస్తాయండి. ఎందుకంటే నా మాట వాటికి బాగా అలవాటు కదా. రోజు అన్నం పెట్టామండి, వాటికైతే ఏ ఇబ్బంది లేదు. ఈ వరద నీటి వల్ల ఫామ్ హౌస్ లోపలికి వెళ్ళిన బురద కానీ, పూల మొక్కలు కానీ, అరటి మొక్కలు కానీ, చుట్టుపక్కల ఏవైనా మన ఫామ్ హౌస్ వరకు ఏవి పోయినా అన్నీ తీసిపారేసి మళ్ళీ కొత్త మొక్కలు తెచ్చి నాటుకుని దాని యథారూపు రావడానికి మరి ఎన్ని రోజులు పట్టుద్దో తెలియదండి. వాతావరణం ఇలా ఉందని చెప్పి మేము 4-5 వీడియోలు తీసి పెట్టుకున్నామండి. వాటిని యథావిధిగానే 4 రోజులకు ఒక వీడియో చొప్పున ఎప్పటిలాగానే వదులుతామండి. మీరు తప్పకుండా చూడండి, చూసి సపోర్ట్ చేయండి. ఈ 4-5 వీడియోలు అప్లోడ్ చేసే లోపల మన ఫామ్ హౌస్ మొత్తం రెడీ అయిపోద్దండి. ఆ తర్వాత మేము మంచి వీడియోలు చేసి మిమ్మల్ని అందరినీ అలరిస్తామండి. ఇంతవరకు మీ ఆదరాభిమానాలతో మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇదే సపోర్ట్ ఎల్లవేళలా నేను మీ నుంచి కోరుకుంటున్నానండి. ఉంటానండి, నమస్కారం అండి. మీ బాబాయ్.